హలో అండి, welcome to maguva embroidery. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి informational video అయితే చేస్తున్నాను. అండ్ చాలామంది ట్రీ లవర్స్కి, చెట్లు మన చుట్టూ ఉండాలి అనుకునే వాళ్ళందరికీ హెల్ప్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇట్లాంటి వీడియోస్ నేను ఎవరూ చేయగా చూడలేదు, అండ్ ఎవరు కూడా ఇలాంటి రివ్యూ ఇవ్వలేదు. ఎలా ఇచ్చారు అని అంటే జస్ట్ తెచ్చిన తర్వాత ఓపెన్ చేసి వీడియో ఇచ్చారు. కానీ ఇది యాక్చువల్గా మనం ఏం ప్రమోషన్ కాదు, కానీ మనలాంటి చిన్న చిన్నగా ఇలా చెట్లను ఇంట్లో పెంచుకునే ఆడవాళ్ళకి, వాటిని చూసి హ్యాపీగా ఉండే వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది అనుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా వన్ మంత్ బ్యాక్, దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో అవుతుండొచ్చు, one month to forty five days back అనమాట. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఎక్కడ చూసినా kyari kyari అని చెప్పేసి మొక్కలది ఒక యాప్ అయితే జనరేట్ అవుతూ ఉంది, చూస్తూ ఉన్నాము. మీకు కూడా కనిపించిందో లేదో ఒకసారి కమెంట్ అయితే చేయండి. నేను చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను, బట్ ఏంటంటే ఆన్లైన్లో ఇలాంటివి పెడితే బాగా వస్తాయా రావా అనే డౌట్ ఉండేది. ఇంతకుముందు ఒకసారి నాకు మా తమ్ముడు రాఖీ పండగ అని చెప్పేసి హైదరాబాద్ నుంచి వాడు, నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఆర్డర్ పెట్టాడనమాట. కానీ ఆ మొక్క వచ్చేసరికి అంత కుళ్ళిపోయి బాగలేదు, నీట్గా రాలేదనమాట. చెట్టు ఇంకా మట్టి మొత్తం పడేసేసి ఆ బౌల్ని వచ్చి స్పూన్స్ వేసుకోవడానికి వాడుకుంటున్నాం అనమాట. అయితే మళ్ళీ ధైర్యం చేయాలనిపించలేదు తర్వాత, దాన్ని చూసిన తర్వాత ఎందుకో నాకు పెట్టాలనిపించలేదు. కానీ రీసెంట్గా నా నవీన్ వాళ్ళు ఒక రెండు మొక్కలైతే ఆర్డర్ పెట్టుకున్నారు. నేను లాస్ట్ టైం సంక్రాంతికి వెళ్ళినప్పుడు చూశాను. సరే బాగున్నాయి కదా చెట్లు, చూద్దాము ఆర్డర్ పెడదామని అనుకున్నాము. వాళ్ళు కూడా నాకు డౌట్గానే చెప్పారు, అవి వచ్చిన తర్వాత ఎలా ఉంటాయో అంటే కొంచెం లేట్గా వచ్చాయి మాకు, అవి బాగుంటాయో లేవో మరి తెలియదు, ఇప్పుడు ఏమన్నా మారితే మారుండొచ్చేమో, నువ్వు కావాలంటే పెట్టుకో అని చెప్పేసి అయితే చెప్పారు. సరే ఛాన్స్ తీసుకుందాము అనిపించి నేనైతే kyari నుంచి ఆర్డర్ పెట్టాను అనమాట. ఫ్లా ట్రీసు చిన్న చిన్నగా బుజ్జి బుజ్జి మొక్కలు, ఒక ఐదు మొక్కలు ఆర్డర్ పెడితే రెండే వచ్చాయి. ఫస్ట్ నాకైతే అదురు పుట్టింది, ఇదేంద్రా స్వామి ఐదు ఆర్డర్ పెడితే రెండు వచ్చినాయి అని. ఆ రెండు ఓపెన్ చేసే లోపే ఇంకా మూడు కూడా దిగాయి అనమాట. అన్నీ కలిపి ఓపెన్ చేసి చూస్తున్నాను అసలు ఎలా వచ్చాయి ఏంటి అని భలే టెన్షన్ వేసింది. మొక్కలు కదా, కొంచెం గట్టిగా ఏమన్నా తగిలినా కానీ ఇరిగిపోతాయి కదా కొమ్మలు. సో నాకు భలే భయం వేసింది. ఇది దీనికి ముందు తీసింది మాత్రం కొంచెం మొక్కలు అంతా విరిగిపోయి అది కొంచెం డెలికేట్గా ఉన్నట్లుంది, దానివల్ల కొంచెం విరిగిపోయి వచ్చింది. మిగిలిన మొక్కలన్నీ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి, నీట్గా వచ్చాయి. అండ్ అండ్ వాళ్ళ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఆ మొక్కలన్నిటినీ ఒక చోట్ల ఇంకా వాటిని చూడగానే మన పైశాచిక ఆనందం చూడండి, మన కళ్ళల్లో చంద్రముఖి బయటకు వచ్చేసింది అనమాట. దెబ్బకి చూసి చూసి ఆ చెట్లను చూసుకొని హ్యాపీగా నాకైతే భలే ఆనందంగా అనిపించింది. ఇంత బాగా వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ బాగానే వచ్చాయి. అదిగోండి కొంచెం చిన్న చిన్న మరకలు, ఇవి కొంచెం ఒక దాదాపు ఒక వన్ వీక్ అట్లా బాక్సుల్లోనే ఉండుంటాయి కదా, దానివల్ల అలా అయ్యుండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
దీంట్లో మొత్తం ప్యాకింగ్ kokopit తో సహా కలిపి వాళ్ళే పంపించేశారు. నాకు ఈ ఐదు మొక్కలు కూడా పద్నాలుగు వందలు పదిహేను వందలు ఎంతో పడింది, నాకు అంత ఐడియా లేదు కానీ పదిహేను పదహారు వందల లోపే పడింది అనమాట ఐదు మొక్కలు కూడా. అండ్ నాకు ఇవి వచ్చిన తర్వాత వాటిని చూసి ఇంకా అవి ఓహో ఫైబర్ ఇబ్బంది ఏం లేదు అనిపించింది. అండ్ వాటర్ కూడా మినరల్ వాటర్ పోసి పెడితే వాటిలో ఉండే మినరల్స్ తీసుకుంటాయి కాబట్టి అవి సెల్ఫ్ వాటరింగ్ అనమాట. మనమేం వాటర్ దాంట్లో ఎప్పుడు పోయాల్సిన అవసరం లేదు. దాంట్లో వాటర్ కంటెంట్ తక్కువ ఉంది అని అనిపించినప్పుడు ఒక త్రీ డేస్ కి ఫోర్ డేస్ కి అలా ఒక్కసారి చూసుకున్నామంటే సరిపోతుంది. అండ్ నేను ఎందుకు ఇన్ని రోజులు వెయిట్ చేశానంటే వన్ మంత్ తర్వాత అయితే కానీ దీని రివ్యూ అంటే దీనికి సంబంధించి మనం ఒకవేళ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందా లేదా చూద్దాం, అసలు ఈ ఫస్ట్ ఈ మొక్కలు బతుకుతాయా చచ్చిపోతాయా ఎట్లుంటాయి ఏంటి అనేది తెలియదు కదా. ఊరికే ప్యాకింగ్ ఓపెన్ చేసేసి వీడియో పెట్టేస్తే కరెక్ట్ కాదు కదా. దాన్ని యూజ్ చేయాలంటే యూజ్ చేసిన తర్వాత చెప్తేనే దాని గురించి మనకి ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో ఆగిపోయాను. బట్ ఎట్టకేలకు ఏంటంటే చాలా బాగానే ఉన్నాయి మొక్కలైతే. అండ్ మీరు చూసారు కదా, ఫస్ట్లో చూపించాను మన కన్నయ్య దగ్గర రెండు మొక్కలు పెడితే ఆ రెండు మొక్కలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఈ ఎదురుగా ఉండే ఈ చిన్న చిన్న లీవ్స్ ఉన్నాయి కదా, అది మాత్రం కొంచెం డిస్టర్బ్ గా ఉంది. ఎందుకంటే కొంచెం లీవ్స్ ఎండిపోతున్నాయి, తెలీదు మరి అది ఎందుకు ఎండిపోతున్నాయో తెలియదు, ఇంకా ఆ మొక్క లక్షణం అలానో ఏమో తెలియదు. మిగిలిన చెట్లు అన్ని కూడా మంచిగా వాటర్ తాగుతున్నాయి, అవే తాగేస్తున్నాయి, మనం పోయాల్సిన అవసరం లేదు. చెంబులో పెడితే నీళ్ళు అవే తాగేస్తాయి అనమాట, దాని కింద ఉండే చెంబులో పెడితే. కానీ అసలు చెట్లు వచ్చేసి ఇప్పుడు ఈ ఊడిపోతుంది కదా, చిన్న చిన్న ఆకులు ఉంది కదా, ఇవన్నీ కూడా ఆక్సిజన్ రిలీవ్ చేస్తాయంట, వాస్తుకు మంచిదంట. దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం వాళ్ళ యాప్లోనే ఉన్నాయన్నమాట. ఏ మొక్క దేనికి ఉపయోగపడుతుంది దేనికి అని చెప్పేసి అన్ని రివ్యూ కరెక్ట్గా వాళ్ళు రాసి పెట్టున్నారు. మనం ఏం వెతుక్కోవాల్సిన అవసరం లేదు, మనకు నచ్చిన మొక్క అయితే తీసుకోవచ్చు. నేనైతే ఈ రెండు మొక్కల్ని ఫస్ట్ రెఫర్ చేస్తాను మీకు. వీటి వల్ల ఎట్లాంటి ఇబ్బంది లేదు. అండ్ మొక్కలు బాగున్నాయి, బాగా పెరుగుతున్నాయి. అండ్ వాటికి ఎట్లాంటి పోషణ అవసరం లేదు కాబట్టి ఈ రెండు మొక్కలు ఓకే. ఇంకొకటి కూడా ఉంది చూడండి, నేను ఇది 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 ఏమంటారు దీన్ని, ఇది నాగజముడికి చెందిన మొక్క లాగుంది, మన అలోవెరా జాతికి చెందింది అనమాట. నేను ఇదైతే ఉండదేమో అనుకున్నా, కింద లీవ్స్ అన్ని ఎండిపోతుంటే ఉండదు కావచ్చు అనుకున్నా, కానీ పైన మంచిగా రింగులు రింగులు తిరుక్కుంటా రెండు ఆకులు అయితే పెట్టేసింది. నాకు అసలు దాన్ని చూడంగానే అబ్బా ఎంత ఆనందం అనిపించిందో అసలు. మన పిల్లలు మన కళ్ళ ముందర పెరుగుతుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, మన మొక్కలు మన కళ్ళ ముందు పెరుగుతున్నా కూడా అంతే ఆనందంగా ఉంటుంది. మనలాంటి ట్రీ లవర్స్ అయితే ఆల్మోస్ట్ ఉంటది. మనకి nature అంటే బాగా ఇష్టం కాబట్టి ఇలాంటి చెట్లు చూస్తూ బాగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ మొక్కనే అనమాట. ఇది ఆక్సిజన్ రిలీవ్ చేస్తుందంట. పాపం మన షాప్ లో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైనట్టుంది, అందుకే అది పాపం డల్గా ఉంది పాపము. దానికి మరి ఏం చేయాలో ఏమో, ఉంటుందో పోతుందో తెలియదు. ఒకవేళ ఇది ఉన్న రోజుల నుంచి ఒకవేళ బై మిస్టేక్ కానీ పోయిందంటే దీంట్లో టేబుల్ రోజ్ పెడదామని అయితే అనుకుంటున్నాను, లేదంటే మనీ ప్లాంట్ అయినా పెడదాం అనుకుంటున్నాను. మీరు మొక్కలు కనుక మీరు పెట్టుకోదలుచుకుంటే ఇవి ఖాళీ డబ్బాలు kokopit తో సహా కలిపి కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారు. అన్ని రకాలుగా మనకి ఎలా కావాలంటే అలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగుంది. నేను చెప్తున్నా ఇదేం ప్రమోషన్ కాదు, మనలాంటి లేడీస్ కి ఇలాంటివి సాటిస్ఫాక్షన్ ఇస్తాయి అనమాట లైఫ్ లో.
మొక్క కూడా అది కొంచెం డ్యామేజ్ ఉంది, అది ఫస్ట్ నుంచి ఉంది, డే వన్ వచ్చిందనమాట డ్యామేజ్ తోటే అలాగే ఉంది. లీవ్స్ మాత్రం ఒకటో రెండో లీవ్స్ ఎక్కువ అయినట్లు ఉన్నాయి, పెరిగినట్టున్నాయి. మరి మీరే చెప్పాలి ఇంతకు ముందుకి ఇప్పటికి ఎలా ఉందనేది. ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ఫుల్ అవుతుంది. ఫస్ట్ అయితే ప్రశాంతంగా వెంకి ఆసనంలో కూర్చోవాల్సిన అవసరం లేదు. మనం ప్రశాంతంగా ఉండాలంటే ఇలా ఒక్కసారి ఆ చెట్టును చూస్తే, పరిశీలనగా చూసామంటే మన స్ట్రెస్ మొత్తం బర్స్ట్ అయిపోతుంది, మొత్తం వెళ్ళిపోతుంది, ఏం ఇబ్బంది లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇలాంటివి ఇదిగోండి ఈ చెట్టు, ఇది కూడా నేను చెప్తాను, రెఫర్ చేస్తాను. ఇది యాక్చువల్ గా వేరే వాళ్ళ గృహప్రవేశానికి కూడా నేను దీన్ని తెప్పించి మరీ ఇచ్చాను వాళ్ళకి, ఇంట్లో మొక్క ఉంటే బాగుంటుంది అని. ఈ మొక్క కూడా ఏమైంది అంటే చాలా బాగుంది. ఇదిగోండి కొత్తగా ఒక్క సైడ్కి ఒక సైడ్ వచ్చిందనమాట ఆకు పెట్టడానికి. ఇది ఇది కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా పెరుగుతుంది. కనుక ఒక్క చెట్టు మాత్రమే కొంచెం డిస్టర్బ్ గా ఉంది. ఇది ఇవాల్టి వీడియో అయితే. మీకు ఇలాంటి ఇంకా మొక్కలు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. నాకు తెలిసి పెట్టిన తర్వాత ఒక ఫైవ్ డేస్ లోనే నాకైతే వచ్చింది. మాది ఎక్కడో మారుమూల ఇక్కడికే వచ్చిందంటే మీకు సిటీల్లో ఉండే వాళ్ళకి త్వరగానే వచ్చేస్తుండొచ్చు. కావాలనుకుంటే మాత్రం పెట్టండి. నేను ఎటువంటి లింకు నేను కింద పెట్టట్లేదు, ఎందుకంటే నాకు అవసరం లేదు. నేను మీకోసం చేస్తున్నాను ఈ వీడియో అయితే.
మనలాంటి చిన్న చిన్నగా చెట్లు ఉంచుకోవాలి అనుకునే వాళ్ళందరికీ హెల్ప్ అవుతుందని మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఇది ఎటువంటి ప్రమోషన్ కాదని ఇప్పటికి వంద సార్లు చెప్పాను. అయినా మళ్ళీ నన్ను వేసుకుంటారేమో ఇది ప్రమోషన్స్ నువ్వు చేయొచ్చా అని. నేనైతే ఎటువంటి ప్రమోషన్ చెయ్యను, చెయ్యట్లేదు కూడాను, ఓకేనా. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చిందైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఎందుకు అంటే యూజ్ చేసిన తర్వాత చెప్తాను ఏదైనా, సో అదనమాట. Thank you for watching. Hare Krishna.